Hi friends, welcome back to my channel MeeSuryatho. ఈరోజు మనం జాతీయానికి సామెతకు మధ్య తేడా మరియు వాటికి సంబంధించిన ఉదాహరణలు అనేవి చూద్దాం. ముందుగా ఫస్ట్ వన్ జాతీయం. ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇస్తే ఆ పదబంధాన్ని జాతీయం అని అంటాం. దీనిని పలుకుబడి, నానుడి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ జాతీయానికి ఇంకో రెండు పేర్లు ఉన్నాయి. అవేంటి? పలుకుబడి, నానుడి. వీటిని ఉపయోగించడం ద్వారా భాషకు సౌందర్యం కలుగుతుంది. జాతీయాలను ఉపయోగించడం వల్ల భాషకి సౌందర్యం కలుగుతుంది. ఉదాహరణలు: చెవినిల్లు కట్టుకొని గుండె చెరువైంది. ఒక సందర్భాన్ని గురించి మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ జాతీయాలను ఉపయోగించడం వల్ల ఈ భాషకి సౌందర్యం కలుగుతుంది. ఇప్పుడు మనం చూసాం కదా, చెవి నీళ్ళు కట్టుకొని అంటే ఏవైనా పెద్ద పెద్ద శబ్దాలు వినిపించినప్పుడు మనం ఉదాహరణగా చెవి నీళ్ళు కట్టుకొని అన్నట్టు మాట్లాడతారన్నమాట. నెక్స్ట్ వన్ గుండె చెరువైంది అంటే బాధాకరమైన విషయాలలో గుండె చెరువైంది అనే జాతీయాన్ని ఉపయోగిస్తారన్నమాట. నెక్స్ట్ సామెత. సామ్యత నుండి సామెత ఏర్పడింది. ఒక అనుభవం ప్రజల్లో బాగా ప్రచారమై ఆ తరువాత సామెత అవుతుంది. మంచి భావాల్ని పదునైన మాటల్లో చెప్పడం సామెతల లక్షణం. సామెతలు సంక్షిప్తంగా గూఢార్థకంగా ఉంటాయి. సంక్షిప్తంగా అంటే చిన్నగా లోతైన అర్థంతో ఉంటాయన్నమాట. ఏంటి సామెతలు? ఉదాహరణకి కుండబద్దలు కొట్టినట్లు, ఉరకబోయి బోర్ల పడ్డట్టు. కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడతారు అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారన్నమాట. ఉరకబోయి బోర్ల పడ్డట్టు అని అంటే ఏదైనా తొందరపడి పని చేసినప్పుడు దాంట్లో విఫలమైతే ఉరకబోయి బోర్ల పడ్డట్టు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.